హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురం కలిసి అరుణాచలం ప్రయాణం అయ్యి మొదలయ్యిందనమాట. సో
మన స్టార్టింగ్ అనమాట.
అరుణాచలం వెళ్తున్నాం. ఆ శివయ్య దర్శనానికి కోసం. కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకుంటా. ఇంకా బస్సులో ఉన్నాం. తిరుపతిలో దిగి అక్కడి నుంచి ప్రయాణం మొదలెడతాం అనమాట. సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you. లేదు. ఎక్కడ బ్రష్ చేస్తాను?
ఆవిడ వస్తున్నాడు, ఉండు. ఉండండి.
చక్కగా దర్శనం కావాలి, అన్నీ కావాలి.
మీకు ఫస్ట్ అయిపోయాయి.
ఆగు. నేను
ఎవడు ఎంజాయ్ చేయగలడు?
నవ్వినప్పుడు తీసాను మళ్ళా.
జట్టు.
తీసావా? బా, పప్పకు మెరస్తున్నారా? పోతిపోయింది. ఏ, ఉండ.
కలకమ్మాడి కనీమడు కనబడు.
తమిళ్ వచ్చా?
నా వర తమిళ తెలియము. నీ వరబడ తమిళ తెలియమా?
తెలియదు.
తెలియదంటే తప్పుడు తప్పుడు.
తమిళ దగ్గరికి వెళ్ళాడు, తపడు తపడు వేస్తాడు రెండు.
తప్పుడు తడబడి కిడికి ఇప్పుడు
చూస్తున్నాను
అది చూస్తే నాకు మన తమిళ మాట్లాడదాం, వాళ్ళకి భాష రాకపోతే నాకు చేయమంటాడా?
ఇది
పాత బస్ స్టాప్.
చెన్నైలో పాత బస్ స్టాప్ అంటే మినిమం తమిళ రాకపోతే మనకి కష్టం.
వేలూరు వేలూరు.
కలై మరుగు కలమడుగు కనమడు.
అరుణాచలం వెళ్ళాలంటే మినిమం జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే కష్టం.
కలై మడుగు.
అరుణాచలంలో
అరుణాచలంలో రాత్రిపూట.
దిగాము సో అరుణాచలంలో దిగాము. కాస్తంత కడుపులో దానా వేసుకుంటే స్టామినా వస్తుంది కదా. మరి 14 కిలోమీటర్లు అంటే మినిమం ఉంటుంది కదా. సో వీళ్ళంతా మాతో పాటు, I mean వాళ్ళతో పాటు మేము, మాతో పాటు వాళ్ళు. ఇడ్లీ అయితే ముడుకులు బాగుంటుంది.
ఇడ్లీ ఇది మన దగ్గర ఇలాంటి ఇడ్లీ దొరకదు, ఓన్లీ కర్ణాటక తమిళనాడులో దొరుకుతుంది.
సాంబార్ ఇడ్లే.
ఇడ్లీ సాంబార్ మొదలు పెడతాను.
చెప్పను, ఇలా పొంగే ఇడ్లీ మన దగ్గర దొరకదు.
సాంబార్ ఇడ్లీ అంటే సాంబార్ గిన్నెలో వేసేస్తారు కదా, ఇక్కడ అలా లేదు. ఇగో ఇడ్లీ మీద పోసేసారనమాట.
ఇది తిరుమల మలైలో
ఏమో తమిళ సదుపాయాలు నాకు నచ్చలే, మన ఆంధ్రయే బెస్ట్. సో గిరి ప్రదక్షిణ అనేది చేయాలి కదా.
మనోడికి ఇటు వెళ్ళరా అటు వెళ్ళరా.
ఏ ఇటు వెళ్తలేము, ఇటే తీస్తున్నా.
అది కొద్దిగా అటు వెళ్తున్నాడు.
ఓ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అక్కడ కొబ్బరికాయ.
రా.
హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
అరుణుడు గిరి ప్రదక్షిణకి మొదలెడుతున్నాం, తిరగడమే స్టార్ట్. హరహర మహాదేవ శంభో శంకర. గోమాతలు చూసారా ఎలా ఉన్నాయో? రాత్రి ఇప్పుడు 11 అవుతుందండి. 11కు మొదలెడితే ఎంతకైతుంది అనేది కూడా మీకు టైం పెడతాను.
3 మినిమం 5 గంటలు.
ఇన్ని గంటల్లో కూడా అంటే మనం నడిచేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. నాన్ స్టాప్గా వచ్చేసి లేదా గోపురాల దగ్గర నమస్కరించుకొని ఇలా వెళ్తూ మధ్యలో ఇవి దర్శనం ఇచ్చాయి.
ఏ తీ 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 రెండు మూడు పిక్కులు తీసి పెట్టు నాకు వాట్సాప్.
వాటర్ తాగుతారు కదా, వాటర్.
వాటరా?
వారాయి అమ్మ తల్లి.
రైట్గా చూడు.
మొత్తానికైతే అక్కడ 9 లింగాలు అంటే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్కటి సమర్పించుకుంటాడనమాట. అంటే అగ్నిదేవుడు అగ్నిలింగం, వాయుదేవుడు వాయులింగం, ఇంద్రుడు ఇంద్రలింగం, సో ఈశాన్యలింగం, నెక్స్ట్ ఇలా మధ్యలో చాలా లింగాలు ఉంటాయి అన్నమాట. అవన్నీ నేను కొంచెం ఇది చేయలేకపోయాను, ఎందుకంటే ఎంత తొందరగా నడిస్తే కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టాను అనమాట. 14 కిలోమీటర్లు 3.5 4 ఎత్తులో నడిచేయాలి అనేది. సో ఈశాన్యలింగంతో లాస్ట్ అండి, ఈశాన్యలింగంతో లాస్ట్ అనమాట గిరి ప్రదక్షిణకి. 11 o'clock మొదలెడితే 3:30కి అయిందండి. స్నానాలు చేసి అన్ని చేసి 5:30కి లైన్లోకి వచ్చేసాం దర్శనానికి.
త్ర్యంబకేశ్వరం అన్నీ అంతే, ఇలా వచ్చేస్తుంది.
ఇలా ఎందుకు తీసానంటే పైన టాప్లు కూడా మీరు ఒకసారి చూస్తారండి, రాయితీ ఎంత బాగుంది కదా అని. అయితే 5:30కి మేము లైన్లోకి వచ్చేసామండి. స్నానం చేసి మనకి వస్త్రధారణ ఎలా ధరించుకోవాలనేది మనకి కంఫర్టబుల్ అండ్ సాటిస్ఫాక్షన్ కదా. సో నేను పంచి ఇలా ఇది చేసుకొని వచ్చానమాట. అయితే ఇలా క్యూ అనేది చాలా బాగుంటుంది అండ్ చాలా అంటే పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలా చల్లగా కూలింగ్ చాలా బాగుంది. అరుణాచలం అంటే అదృష్టం ఉంటేనే నాకు తెలిసినంత వరకే ఆ దేవుడు రమ్మంటాడు మనల్ని దర్శించుకోవటానికి, అంత లక్కీ. సో ఈ దర్శనం ఏంటంటే అరుణాచల ఈశ్వరుడు వరకే నేను తీసానండి, ఎందుకంటే లోపలికి నేను మొబైల్ దాచాను అనమాట. తర్వాత అక్కడికి మనకు అలవాటు ఉండదు కదా.
సో ఒక్క నిమిషంలోనే మనకి దర్శనం అయిపోయిన తర్వాత ఇగో బయట సీన్ అనమాట ఇది. ఇలా చాలా ఉన్నాయండి విగ్రహాలు. ఇవేంటి అనేది మనకి తెలియదు. సరైన గైడెన్స్ అంటే గైడ్ ఉంటే కానీ మనకి ఇలాంటివి తెలియదు కదా. సో మొత్తానికి అది దర్శనం అయిపోయింది. ఇక్కడ ఎందుకు ఒక వీడియో పెట్టాను.
ఎండిపోలేదు అక్కడ, ఎండిపోయింది అంతే.
దీని మీద మునులు ఉంటారనమాట బల్లి రూపంలో.
కాదా?
మనం దర్శనం అయిపోయిన తర్వాత ఒక్కసారి చెట్టు దగ్గరకు వచ్చి బల్లిని బాగా అబ్జర్వ్ చేసి ఆ దర్శనం తీసుకుంటే కోరిన కోరిక అంట తీరుతుంది అనమాట. వాళ్ళు మును రూపంలో వాళ్ళు ఉంటారంట, తదాస్తు అంటారంట. సో అంటే అక్కడున్న కథను చెప్పాడు కాబట్టి అది నేను కొంచెం తెలుసుకొని వీడియో తీసానమాట. ఇదేదో బాగుంది కదా అని. సో చెట్టు కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. కింద వేర్లు ఏమి ఉండవు. ఏది మారేడు చెట్టు పైన రావి చెట్టు ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది అనమాట. బల్లిలో అయితే మొత్తానికి నాకు చిన్న బల్లి పిల్ల కనబడ్డది అనమాట.
అదే అదే రెండు క్రాక్లు ఉన్నాయి కదన్నా, దాని లోపల చూడండి, లోపల అక్కడ బాగా కనిపించింది.
మా ఫ్రెండ్ చూపించాడు అనమాట, ఇదిగోండి అదని. సో ఏదో వెళ్ళిన దానికి అంటే నమ్మకం అంతే. కనిపించకపోతే అయ్యో నాకు కనబడలేదు, కనిపించింది కాబట్టి ఫుల్ హ్యాపీ. సో ఇక్కడ చూసారా మంచు పడుతుందండి. సమ్మర్లో మంచు అంటే అర్థం చేసుకోండి అరుణాచలంలో ఎంత కూల్.
వచ్చిన మనోడేడి
టెంపుల్ చాలా కూలింగ్ ఉందండి. టెంపుల్ అయితే నిజం చెప్తున్నాను చాలా చాలా కూల్ ఉందనమాట. నాకు తెలిసినంత వరకైనా ఎవరైనా దర్శించుకోండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి బయటకు వచ్చి అంబలు తాగామన్నమాట.
ఏయ్.
సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.